అందరికీ నమస్కారం. నేను మీ RAZAKVALI. ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులలో విద్యార్థులకు సంతోషకరమైనటువంటి వార్త చెప్పినది మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు DSC notification ఇస్తామన్నందుకు చాలా ధన్యవాదాలు. అయితే నోటిఫికేషన్ ఇవ్వడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదని మన అభ్యర్థులు చాలామంది నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఎందుకంటే TET separate, DSC separate పెట్టడం వల్ల విద్యార్థికి ఉపయోగం ఉండదు. టెట్ DSC కలిపి 2018లో జరిగినటువంటి విధానాన్ని తీసుకొని మనం ముందుకు పోవాలి. ఎందుకంటే DSCలో కూడా 6 సంవత్సరాల నుంచి DSC లేదు, ఏజ్ ఖచ్చితంగా పెంచాలి. ఓసీ వాళ్ళు మంచి మార్కులతో కొన్ని వందల మంది ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు, కానీ ఉపయోగం ఉండదు వాళ్ళకు. టెట్ ఎందుకు పనికిరాని సర్టిఫికేట్ లాగా పరిస్థితి ఈరోజు ఉంది. అది కావాలంటే ఓసీ వాళ్ళకు 45 సంవత్సరాలు చేయాలి, 44 సంవత్సరాలు చేయాలి. దాని తర్వాత ఎస్సీ ఎస్టీకి మినహాయింపు ఎలా ఉందో అదే విధంగా కొనసాగాలని కోరుకుంటాను. ఎందుకంటే టెట్ సపరేటు DSC separate పెట్టడం వల్ల వాడు దాన్ని చదివి విద్యార్థి చదివి చేయాలంటే దాదాపు 6 నెలల సమయం పడుతుంది. ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో 6 సంవత్సరాల నుంచి ఎదురు చూసి చూసి ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుందన్నా కూడా ఎలాంటి ఉపయోగం లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం ఇస్తుంది. ఎందుకంటే మనకు స్టేట్ డివైడ్ అయ్యి కనీసం 10 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు ఒక మంచి నోటిఫికేషన్ కూడా లేదు. గతంలో రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు, మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు 2008లో అయినా అయితే ఏమి, 2012లో అయినా ఏమి మంచి మెగా DSCలు ఇచ్చి విద్యార్థులకు చాలా మేలు జరిగేలా చూశారు. 2008 మనం ఒకసారి గుర్తు చేసుకున్నట్టుగైతే రాజశేఖర రెడ్డి గారు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు బీఈడి బ్లాక్ టీచింగ్ అయిపోయినటువంటి వాళ్ళకు కూడా ఒక అవకాశాన్ని ఇచ్చారు. ఆ అవకాశం తీసుకొని ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా ఉన్నారు. ఆ ఘనత ఏదైనా చేసిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే, మీరు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే ఏజ్ అయిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, కొన్ని వందల మంది. అందుకే ఏజ్ను కూడా దృష్టిలో పెట్టుకొని DSCకి మనం వచ్చినప్పుడు, DSC notification ఇచ్చినప్పుడు ఏజ్ను మినహాయింపు చూసి చేసుకుంటే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మనకు టెట్ సపరేట్ DSC separate పెట్టడం వల్ల ఇప్పుడు తినడానికి తిండే లేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళం చాలామంది ఉన్నాము. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని సపరేట్ సపరేట్ ఫీజులు కట్టేటువంటి పరిస్థితుల్లో లేరు. అదేవిధంగా సపరేట్ సపరేట్గా బుక్కులు కొనుక్కొని చదివేటువంటి పరిస్థితుల్లో ఇంతగా అంతకంటే లేరు. మరి కోచింగ్లకు పెట్టేటువంటి అమౌంట్ అసలు పెట్టలేనటువంటి పరిస్థితిలో ఈరోజు ప్రజలు ఉన్నారు. దయచేసి ముఖ్యమంత్రి గారిని మేము కోరేటి ఏంటంటే టెట్ DSC రెండు కలిపి పెట్టడం వల్ల ఫీజులు తగ్గుతాయి, ప్రతి ఒక్క అభ్యర్థి రాయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే 6 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేకుంటే ప్రజలు ఎంత ఇబ్బంది పడతారో ఒకసారి చూసుకోండి.
ఇయర్ ఇయర్ నోటిఫికేషన్ ఉంటే మీరు చెప్పినట్టే ఫాలో అవ్వగలుగుతారు. కేవలం మీరు 6 సంవత్సరాలకు ఒకసారి నోటిఫికేషన్ ఇచ్చి, గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఒక నోటిఫికేషన్ ఇచ్చి క్లోజ్ చేయడం జరిగింది. మీరు నోటిఫికేషన్ ఇస్తాం ఇస్తామని చెప్పేసి 4 సంవత్సరం అయింది, 4.5 సంవత్సరం పూర్తయింది, అయినా కూడా ఇప్పటికీ నోటిఫికేషన్ రాలేదు. ఇప్పుడు కూడా నోటిఫికేషన్ వచ్చిందనేటువంటి తృప్తి లేకోకుండా ప్రజలందరూ ఉన్నారు. దయచేసి మీరు ఇచ్చే notification TET separate, DSC separate అనేటువంటి ఆలోచన మానుకోవడం చాలా బాగుంటుంది. ఎందుకంటే టెట్ డిఎస్సి కలిపి పెట్టడం వల్ల ప్రతి ఒక్క అభ్యర్థి డిఎస్సి రాస్తాడు, ఏజ్ అయిపోయినటువంటి వ్యక్తి కూడా డిఎస్సి రాస్తాడు. టెట్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది జరగదు. టెట్ క్వాలిఫై అయితే ఏ మార్కులు ఎక్కువ వస్తాయి ఆ మార్కుల్ని తీసుకునే కదా మనం డిఎస్సి ఇచ్చేది. అలాంటప్పుడు ఇంత టెన్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా టెట్ డిఎస్సి రెండు కలిపే పెట్టాలి, ఖచ్చితంగా 100% పెట్టాలని కోరుకుంటున్నాము. లేని పక్షాన మా యొక్క ఉండేటువంటి సీనియర్ నాయకులతో కలిసి మేము కాంగ్రెస్ తరఫున భారీ ఎత్తున ధర్నా కూడా చేస్తాము. అదేవిధంగా బాగా గుర్తు చేసుకోండి ప్రజలారా, ఎందుకంటే గతంలో 2012 వరకు నోటిఫికేషన్లు మంచి నోటిఫికేషన్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే. ఏదో స్టేట్ డివైడ్ అయింది అనేటువంటి ఒక చిన్న ఒక అంశాన్ని పెట్టుకొని మనం డెవలప్మెంట్ని మనంతకు మనమే సొంతంగా ఆపేసుకుంటున్నాము. దయచేసి ఈసారి మనం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకుందాం. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం వల్ల మనకు స్పెషల్ స్టేటస్ కూడా వస్తుంది. రావడం వల్ల మనకు కొన్ని ఉపయోగాలు జరుగుతాయి. 2012లో మన రఘువీరారెడ్డి గారు ఇచ్చినటువంటి విఆర్ఓ నోటిఫికేషన్ చాలా గొప్ప నోటిఫికేషన్. ఇప్పటి వరకు అలాంటి నోటిఫికేషన్ కూడా ఒక్కటి లేదు. ఏదైతే టైం చెప్పారో notification time, exam time, result time, posting time కూడా ఇచ్చినటువంటి ఘనత మన రఘువీరారెడ్డి గారిది కూడా ఉంది. రఘువీరారెడ్డి గారు కూడా మన రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి మంత్రిగా పనిచేశారు. పనిచేసి కూడా ఆయన ఇప్పుడు ఈరోజు అన్ని నోటిఫికేషన్లు ఇచ్చి జాబులు చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వమే. ప్రజల పక్షాన పనిచేసినటువంటివి ఏదైనా ఉందంటే కేవలం కాంగ్రెస్ ప్రభుత్వమే. దయచేసి దీన్ని మనం ఏంటంటే ఈ ప్రభుత్వాన్ని మనం తెచ్చుకుంటే గతంలో ఎలాంటి నోటిఫికేషన్లు తెచ్చుకున్నామో అదేవిధంగా 20,000 మెగా డిఎస్సితో కూడా ఇవ్వడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది. ఖచ్చితంగా మనం కాంగ్రెస్కి ఓటేసి గెలిపిద్దామని కోరుకుంటున్నాం. ముఖ్యంగా డిఎస్సి వాళ్ళకు ఖచ్చితంగా టెట్ డిఎస్సి కలిపే పెట్టాలి, ఖచ్చితంగా టెట్ డిఎస్సి కలిపే పెట్టాలని నేను ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాను. Thank you, thank you very much.